మన్యం జిల్లా సాలూరులో డిప్యూటీ సీఎం రాజన్నదొర నామినేషన్ దాఖలు చేశారు. నియోజకవర్గంలో భారీ ర్యాలీ జరిపిన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అనంతరం సాలూరు ఎంఆర్ఓ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. మరోసారి విజయం తనదే అని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నేతలు పాల్గొన్నారు.
ఆత్మసాక్షి గ్రూప్ నుంచి ఆ సర్వే కూడా చెప్తుంది జగనే కాబోయే ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి అని. రేస్ అనే ఒక సర్వే కూడా వచ్చింది ఈ మధ్యన, మళ్ళీ కొత్తగా పదహారవ తేదీన రేస్ అనే సర్వే, అది కూడా చెప్తుంది జగనే కాబోయే ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికని. అంతకుముందు మీకు చాలా సర్వేలు చూపించాను. ఏ సర్వే చూసినా సరే ఎవరిని అడిగినా చెప్పేది ఒక్కటే, ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈ రాష్ట్రానికి పాలించే హక్కు జగన్ గారికే ఉంది. ఈ రాష్ట్రంలో ఓటు అడిగే హక్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉందని సర్వేలు చెప్తూనే మేము చెప్తున్నాం. కాబట్టి తప్పకుండా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు త్వరలోనే మరి జూన్ నెలలోనే ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసి గతములాగా కులము, మతము, రాజకీయాలు, పార్టీలతో సంబంధం లేకుండా పేదలందరికీ ఉన్న దళితులకు, గిరిజనులకు, బడుగు బలహీన వర్గాలకు, మైనారిటీలకు, అగ్రవర్ణ పేదలకు అందరికీ మేలు చేస్తాడు, అందరికీ మంచి చేస్తాడు. ఇప్పటికే చేశాం, అదే చేస్తాం మళ్ళీ కూడా నేను మీకు చెప్తూ మీద సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జగన్.